ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పలు హామీలలో విశాఖపట్నం రైల్వే జోన్ ఒకటి. ఈ railway జోన్ను సౌత్ సెంట్రల్ రైల్వేలో భాగంగా ఉన్న గుంతకల్, గుంటూరు, విజయవాడ railway డివిజన్లతో పాటు విశాఖపట్నం railway డివిజన్లోని కొంత భాగాన్ని కలుపుతూ ఒక ప్రత్యేక railway జోన్గా ఏర్పాటు చేయాలనేది ఈ మొత్తం హామీ యొక్క సారాంశం. పదేళ్ల క్రితం ఇచ్చిన ఈ హామీ ఈరోజు దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు దాటుతున్నా నెరవేరకపోవడం ఆంధ్ర ప్రజలను ఎంతో నిరాశకు గురిచేస్తోంది. railway zone శాంక్షన్ అయ్యిందని, ఈ railway zone ఏర్పాటుకు ఒక ప్రత్యేక అధికారిని నియమించామని, ఆ అధికారి భూసేకరణ, నిర్మాణాలు తదితర అన్ని పనులను పూర్తి చేస్తారని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, అధికారిని నియమించింది. ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యే సమయానికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పిమ్మట ఈ మొత్తం ప్రాజెక్టులో ఎటువంటి పురోగతి లేకుండా పోయింది. అటు railway శాఖ, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య ఆ కార్యాలయ నిర్మాణానికి, అంటే జోన్ను ఏర్పాటు చేయడానికి అవసరమైన నిర్మాణాల కోసం ఇవ్వాల్సిన భూమిపై వివాదం నెలకొంది. railway శాఖ విశాఖపట్నం సిటీలో railway స్టేషన్కు దగ్గరగా ఉన్న కొన్ని భూములను ఇవ్వాలని కోరుతుండగా, నాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖ శివార్లలో కొన్ని భూములను railway శాఖకు ఇవ్వాలని చూసింది. ఈ మొత్తం వ్యవహారంపై తుదకు ఎటువంటి పురోగతి లేకుండా ఈ railway జోన్ నిర్మాణం ఆగిపోయింది. దీనికి railway శాఖ చెబుతున్నది ఏమిటంటే, గతంలో రోడ్ల విస్తరణకు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కొంత railway భూమిని తీసుకుందని, ఆ భూమికి ప్రత్యామ్నాయంగా విశాఖపట్నం railway స్టేషన్కు దగ్గరలోనే కొంత భూమిని కేటాయిస్తామని చెప్పిందని, ఆ భూమిని కేటాయించకుండా ఎక్కడో ఊరి చివరున్న ఎటువంటి సౌకర్యాలు లేని భూమిని కేటాయించాలని చూస్తోందనేది railway శాఖ వాదన. ఈ వాదనపై విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కానీ నాటి రాష్ట్ర ప్రభుత్వం కానీ పెద్దగా స్పందించలేదు. స్పందించకపోగా ఆ భూములను నాటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైసీపీ నాయకులు తమ స్వాధీనంలోకి తీసుకోవాలన్న ప్రయత్నాలు చేశారన్న విమర్శలు ఎక్కువగా వినవచ్చాయి.
ఈ నేపథ్యంలో ఐదేళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చింది. కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో ఈ railway జోన్పై తప్పనిసరి ఎన్డీఏ ప్రభుత్వం తగిన నిర్ణయాలను తీసుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ఈ భూమికి సంబంధించిన వివాదాన్ని పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు త్వరితగతిన స్పందిస్తున్నారనేది సమాచారం. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు గత అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల పాటు ఏం జరిగింది అనేది మనం పరిశీలించుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఎంతో దగ్గరగా ఉన్నారనేది ఖచ్చితమైన సమాచారమే. అందులో ఎవరికి ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఒకళ్ళనొకళ్ళు సహకరించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన అన్ని అప్పులను, అన్ని సహాయాలను కేంద్ర ప్రభుత్వం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాది నేతలు చెప్పినట్లు నడిచారని, జగన్మోహన్ రెడ్డి కోరికలను కేంద్ర ప్రభుత్వం తీర్చిందనే విషయం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఎటువంటి అనుమానానికి తావులేని విషయం. అంతటి సఖ్యత కలిగిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత ఐదేళ్లలో ఈ zone విషయాన్ని, జోన్కు సంబంధించిన భూమి విషయాన్ని పరిష్కరించలేకపోయాయంటే దానికి railway శాఖ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ మీద ఆరోపణలు చేయడం అంటే ఎక్కడనో ఈ ఇరువురు కలిసి ఒక ఈ భూమిని అడ్డం పెట్టుకొని డ్రామా ఆడారనే సందేహాలు నెలకొంటాయి. కేంద్ర ప్రభుత్వానికి అసలు ఈ జోనే ఏర్పాటు చేయాలన్న ఆలోచనే లేదని, ఒకవేళ ఈ జోన్ను ఏర్పాటు చేయదలిస్తే అది ఒడిస్సాకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన అగత్యం ఏర్పడుతుందని కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. ఎందుకంటే ఒడిస్సాలో బీజేపీకి అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. సో ఎక్కడైతే తన ప్రభుత్వ ఏర్పాటుకు దగ్గర అవకాశాలు ఉన్నాయో అటువంటి రాష్ట్రాన్ని వ్యతిరేకం చేసుకోవడానికి బీజేపీ సిద్ధంగా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో కలిసి ఈ zone మీద భూమి పేరుతో ఒక పెద్ద హై డ్రామా నడిపించారనే రాజకీయ విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. ఎట్టకేలకు ఒడిశాలో బీజేపీ అనుకునింది సాధించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి, అదే చంద్రబాబు నాయుడు మీద కేంద్రంలో ఆధారపడాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ఒడిస్సాను సంతృప్తిపరచాలి, ఇటు తను మిత్రపక్షంగా ఉన్న తను తన ప్రభుత్వం నడపడానికి ఎవరైతే ఈరోజు ఒక మంచి పక్షంగా ఎన్డీఏకు మద్దతు ఇస్తోందో ఆ మిత్రపక్షాన్ని కూడా సంతృప్తిపరచాల్సిన అగత్యం ఏర్పడింది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ డ్రామాలు మానేసి అటు తను అనుకున్నట్లు ఒడిస్సా ప్రజలకు ఇటు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా చిత్తశుద్ధితో పనిచేయకపోతే ఇదంతా భారతీయ జనతా పార్టీ ఆడుతున్న ఒక పెద్ద డ్రామాగానే మనం అభివర్ణించాల్సి ఉంటుంది. గత ఐదారేళ్లుగా దీని మీద మేము చేస్తున్నాం, చూస్తున్నాం, చేస్తాం, ఏర్పాటు చేస్తాం అన్న ప్రకటనలు మినహా కేంద్ర railway శాఖ నుంచి ఒక్క అడుగు ముందుకు పడలేదంటే అతిశయోక్తి లేదు. దీనిపై ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు పాపం కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని సమర్థించుకోలేక నానా తంటాలు పడుతూ వచ్చారు. మీకు అధికారం కావాలి, మీకు ఒడిశాలో అధికారం కావాలి, కాబట్టి ఆంధ్రాలో మీరు ఆంధ్రాని కిందకు తొక్కే ప్రయత్నం చేస్తే మటుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊరుకోరు. ఈరోజు మిమ్మల్ని నమ్మి ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ అధికారం కట్టబెట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర బీజేపీ నాయకులు కేంద్ర బీజేపీ మీద ఒత్తిడి పెంచి, ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు జవాబుదారీ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైన తెలుగుదేశం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి. ఏ కేంద్ర ప్రభుత్వం అయితే మీ మీద ఆధారపడి బతుకుతోందో ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చి రాబోయే సంవత్సరంలో ఈ జోన్కు సంబంధించి ఖచ్చితమైన ప్రక్రియ పూర్తయ్యేలా చూడాల్సిన బాధ్యత రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి పెంచాలి, ఒత్తిడి పెంచి తగిన నిర్ణయం తీసుకోవాలి. లేకుంటే ఇటు రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రెండూ కలిపి మరో డ్రామాకు తెరలేపి ఆంధ్ర ప్రజలను పూర్తిగా అవమానపరచడమే కాకుండా మోసం చేసినట్లు భావించాల్సి వస్తుంది.